Sai భక్తులందరికీ నమస్కారం అండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసు పాలలా తెల్లటి తెల్లగా ఉంటుంది, అంటే స్వచ్ఛంగా ఉంటుంది. ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేకుండా, చాలా మంచిగా, స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలి, అంతా మంచిగా ఉండాలి అని ఆలోచించే స్వభావం నీది. కానీ అలాంటి నీకు ఎవ్వరు కూడా నిజాయితీగా లేరనే ఒక బాధ మనసులో ఉంది. అవును కదా తల్లి? ఒక్కటి గుర్తుంచుకో, నీతో ఎవరు ఎలా ఉన్నా సరే నువ్వు అందరితో బాగున్నావు కదా. నువ్వు అందరి మంచి కోసం ఎలాంటి కల్మషం లేని మనసుతో ఉన్నప్పుడు భగవంతుడు నీతో స్వచ్ఛంగా ఉంటాడు. భగవంతుడు నీ అందే ఉంటాడు. నీ ఇంట్లో దైవం నిలిచే ఉంటుంది. ముఖ్యంగా నువ్వు నమ్ముకున్న ఈ సాయి ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాను. అందరి మంచి కోసం ఆలోచించే నీకు ఎవరు కూడా నీకు సహాయపడని ఒక బాధ నీ మనసులో ఉండిపోయింది. కానీ ఆ బాధనంతా తీసేసి ఎవరు కూడా ఏం చేసేది లేదు తల్లి. నీ జీవితం కోసం నువ్వు మాత్రమే చేయాలి. నీ యొక్క ఆశలు తీర్చుకోవాలన్నా, నీ కోరికలు నెరవేర్చుకోవాలన్నా, నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలన్నా నువ్వు మాత్రమే కష్టపడాల్సి ఉంటుంది. దానికి మించి ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు అని చూస్తూ ఉంటే ఇక్కడ ఏమీ కాదు. కాబట్టి నువ్వు ఎవరి కోసమో ఎదురు చూడవద్దు. నీ యొక్క సొంత శక్తి మీద, నీ యొక్క తెలివితేటల మీద, నీ సామర్థ్యం మీద మాత్రమే నమ్మకం పెట్టుకో. తప్పకుండా విజయం సాధిస్తావు. ఒకరి కోసం ఎదురు చూసేటప్పుడు అది ఎప్పుడు కూడా అడ్డంకులే వస్తాయి. వాళ్ళు లేనిదే నీ యొక్క అడుగు ముందుకు పడినంత దుస్థితి అనేది ఏర్పడుతుంది. అది నీ ఎదుగుదలని వెనకలాగేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి కోసం ఎదురు చూడవద్దు. ఇక బాబా, నా అడ్డంకులన్నీ తొలగేదెలా, అయితే నాకు మంచి స్థాయి దొరికేదెలా అనే ప్రశ్న నీ మనసులో ఉండింది. తప్పకుండా అది నువ్వే సాధిస్తావు. ఇప్పుడు నీ రోజు కాకపోయినా రేపటి రోజు నీదే అని గుర్తుంచుకో. రేపు ఈ యొక్క సంపద నువ్వు ఏదైతే కోరుకున్నావో అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం తప్పకుండా మారుతుంది. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. ఇది అక్షరాల నిజం తల్లి. నీకు రాబోయే కష్టాన్ని నేను ఆపను, కానీ నీవు దానిని సులువుగా దాటడానికి నీకు శక్తినిస్తాను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నీవు ధర్మ మార్గంలో వెళ్తున్నావు కాబట్టి ఆ మార్గం మొత్తం ఎలాంటి ఎత్తు పల్లాలు లేకుండా, ఎలాంటి ముళ్ళ కంపలు లేకుండా నేను శుభ్రపరుస్తాను. నువ్వు వెళ్ళే దారి మొత్తం మంచిగా ఉండేలా చేస్తాను. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి చాలా సులభంగా ఉన్నప్పుడు నువ్వు అందుకోవాల్సిన లక్ష్యాన్ని కూడా సులభంగా అందుకుంటావు. కాబట్టి నీ యొక్క కష్టాన్ని నేను తగ్గించను, నువ్వే తగ్గించుకుంటావు తల్లి. అవును, నీ యొక్క మంచి మనసు వల్లే నీకు ఇదంతా జరుగుతుంది. దైవ అనుగ్రహం ఉండాలంటే నీ యొక్క మంచి మనసు వల్లే అది సాధ్యమవుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే నీవు ఈ సాయి ఉన్నాడని ధైర్యంగా ముందడుగు వేయి. నేను నిన్ను ముందుకు నడిపిస్తాను. నా మాటలు విని నీ యొక్క సంకల్పం మరింత బలంగా చేసుకో. ఈ సాయి మనసు తాకిన నీకు అంతా మంచిగా జరుగుతుంది. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఇక రాబోయే కాలంలో నీకు మంచి శుభాలే కలుగుతాయి. ఏదైతే నువ్వు ఆశపడుతున్నావో అది తప్పకుండా నీ వశమవుతుంది. ఇక ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క తల్లి. జీవితం అంతా కూడా చాలా తీయందనంగానే ఉంటుంది. ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి అడ్డంకులున్నా అవన్నీ కూడా ఇలాగే తోసిపోతాయి. ఇట్టే నువ్వు వాటన్నిటిని కూడా సరిచేసుకోగలవు. ఎందువల్లంటే నీ యొక్క మాట తీరు అంతా కూడా ఎవరిని నొప్పించకుండా చాలా తీయగా ఉంటుంది. నీ యొక్క మాట చాలా స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి జీవితం మొత్తం నందనవనంలా ఉంటుంది. అతి త్వరలో నీ కోరికలు తీరి సంతోషంగా ఉంటావు. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అది నీ జీవితంలో జరిగి తీరుతుందమ్మా.